చూడండి ఒకటి ఇంట్రెస్టింగ్ స్టోరీ. గట్టు మైసమ్మ సాక్షిగా అక్రమాలు. 18 ఎకరాల ప్రభుత్వ స్థలం ఎక్కడుందో తెలియని పరిస్థితి. కోర్టు వివాదంలో ఉన్న 543 సర్వే నెంబర్కు హుడా పర్మిషన్ ఎలా ఇస్తారు? 27 ఎకరాల బ్లాస్టింగ్ అనుమతి తీసుకొని 123 ఎకరాల్లో బాంబుల మోత్తో ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఏ క్షణం ఏ రాయి ఇంట్లో పడుతుందో తెలియని దారుణ పరిస్థితి. పర్యావరణ పరిరక్షణ శాఖ అనుమతులు లేకుండానే గుట్టలను మాయం చేస్తున్న వైనం. మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్కు, ఆర్డీఓకు, తహసీల్దార్కు పట్టింపు లేదా? పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు చేసిన చర్యలు శూన్యం. అక్రమాలపై చర్యలు తీసుకోకపోవటానికి కారణం ఏంటి? ఆవేదన వ్యక్తం చేస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటా మహిళలు. బాధితులు చనిపోతే కానీ ప్రభుత్వం కళ్ళు తెరవదా? ఇక్కడ ఎంత దారుణం అంటే అండి, ఇంతే గ్యాప్ ఈ జరుగుతున్న బ్లాస్టింగ్స్కి, మైనింగ్ వాటికి పక్కన ఉంటున్న డబుల్ బెడ్రూమ్, గవర్నమెంట్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్కి ఇంతే గ్యాప్. అక్కడ బ్లాస్టింగ్ జరిగిన ప్రతిసారి పెద్ద పెద్ద రాళ్ళు రప్పలు ఎగురొచ్చి ఇక్కడ పడతా ఉంటాయి. ఇళ్లల్లో ఉండాలంటే పెద్ద ముసలి వాళ్ళు మాడారు, వాళ్ళకి చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. వాళ్ళందరూ గుండెలు గల్ గల్ గుండెపోటు వచ్చిద్దా అన్నట్టు ఉందంట సౌండ్ వాళ్ళందరికీ, అంత పెద్ద పెద్ద సౌండ్లు అక్కడ. ఘట్కేసర మండల కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న ప్రధాన రహదారి పక్కనే ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన గట్టు మైసమ్మ దేవాలయం వెనుకున్న గుట్టను మాయం చేస్తున్న mining mafia. Special operation team, police నిఘా విభాగం, రెవెన్యూ యంత్రాంగం, జిల్లా కలెక్టర్ వ్యవస్థ కాంగ్రెస్ హయాంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయా అంటే దాదాపుగా అవునని చెప్పొచ్చు. వాళ్ళు అడిగితే తహసీల్దార్ గారిని కానీ మనం వీళ్ళని వివరణ అడిగే ప్రయత్నం చేస్తే మా దృష్టికి కూడా వచ్చింది, చూస్తామని చెప్తున్నారు. ఇది ఎంత పెద్ద కొండ ఉంటుందంటే అండి, ఇంత పెద్ద కొండలు ఇవన్నీ కూడా మొత్తం అయిపోతున్నాయి, ఏం మిగల్లా ఇప్పుడు. ఇంకా చాలా పెద్ద కొండ యాక్చువల్లీ అది పూర్తిగా దాన్ని ఇది చేసేస్తున్నారు, మైనింగ్ చేస్తున్నారు. రోడ్డు మీద హైవేకి పక్కనే ఆనుకొని ఇంత భారీ ఎత్తున మైనింగ్ జరుగుతుంటే అక్కడ తహసీల్దార్కి కావచ్చు, కలెక్టర్కి కావచ్చు, ఎవరికైనా తెలియదండి అక్కడ జరుగుతున్నట్టు. ఏదో సందులోనో ఎడన్నా గల్లీలోనో దాక్కొని సీక్రెట్గా ఒక పరదా వేసి బ్లూ షీట్లు వేసి చేస్తుంటే అరే తెలియలేదురా పాపం అనుకోవచ్చు. ఇంత హైవే మీద వెళ్తుంటే చాలా స్పష్టంగా క్లీన్గా కనపడుతుంది ఇక్కడ జరుగుతున్నట్టు. వీళ్ళకి తెలియదంట తహసీల్దార్ వాళ్ళకి, వీళ్ళు ఎవరికి ఇక్కడ జరుగుతున్నట్టు కూడా. మనం బాధితులతో మాడే ప్రయత్నం చేసాం. వాళ్ళది ఏది ఇదేనా?
ఇలా కదులుతుంది. భయం భయం అవుతుంది.
మొత్తం ఇది మొత్తం ఇటు కూలిపోతున్నట్టు వస్తుంది మొత్తం.
మేము ఎన్నోసార్లు పోయి కూడా అక్కడ చెప్పినాము, ఎన్నిసార్లు కూడా పోయి కూడా అయ్యో అందరం కలిసి పోతే కూడా ఏమంటలేరు, ఏమంటలేరు. మాది అదే ఉంది దందా వ్యాపారం అదే ఉంది మాకు, ఏం చేయాలా ఏం చేయాలా అని అనుకుంటారు. అట్లా ఎన్నిసార్లు కూడా పోయినాం, ఎన్నిసార్లు కూడా చెప్పినాం మేము, వాళ్ళ మాటనే పట్టించుకుంటలేరు అసలు. బ్లాస్ట్ చేయకూరి అన్న, మాకు ఇట్లా ఇల్లు మొత్తం కదులుతుంది, పర్రలు పర్రలు అయిపోతున్నాయి ఇల్లు మొత్తం, మళ్ళీ ఎప్పుడు కూలిపోతాయి. అట్లా అంటే మీరు ఆధార్ కార్డులు ఈరి అవి ఈరి అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు. అట్లా కూడా ఆధార్ కార్డులు కూడా తీసుకుపోయినాం మేము, ఎవరికి ఇచ్చినాము
ఇలా బ్లాస్టింగ్స్ అవుతుంటే ఆధార్ కార్డులు ఎందుకు ఇవ్వాలి వీళ్ళు?
వాళ్ళకి. భయం భయం అవుతుంది మాకు మీదికి పోవాలంటే.
అదిగో
కిందకు ఉన్నా కానీ ఏం పర్వాలేకుండే.
కొంచెం సైడ్ కొన్ని నువ్వు మాట్లాడుతున్నావు కదా, చెప్తా. మైనింగ్ మాఫియా అనేది కూడా
చేసుకుంటూనే అక్కడ సైడ్
సరే. ఫీల్ అయింది కదా.
పెద్ద రాయి.
పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి అక్కడ మీద పడుతున్నాయంట వీళ్ళకి. అయినా కూడా వీళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదు, ఎవరు చెప్పినా వింటలేదు పరిస్థితి. ఇదిగో ఇది చూపిస్తా చూడండి. ఇదిగో ఇది వీళ్ళు ఉంటుంది డబుల్ బెడ్రూమ్ అండి. ఈ పక్కనే చూసారా ఎంత గ్యాప్ ఉంది దానికి దానికి ఆనుకొని ఉంది దాదాపుగా. ఈ డబుల్ బెడ్రూము వాళ్ళు చేసే బ్లాస్టింగ్స్ వల్ల ఇక్కడికి వచ్చి పడుతున్నాయంట రాళ్ళు. ఆ వెనకాల నుంచి ఇక్కడ ఈ పొజిషన్కి వచ్చి రాళ్ళు పడినాయి అంట, పెద్ద పెద్ద రాళ్ళు. ఇదిగో చూడండి, ఇది ఇంత పక్కనే జరుగుతున్నా వీళ్ళు చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశారంట, ఇలా జరుగుతుంది మా పరిస్థితి ఇలా ఉంది కొంచెం పట్టించుకోండి అని చెప్పే ప్రయత్నం చేసినా ఎవరు పట్టించుకోలేదు, ఎవరు కనీసం దేకలేదు. ఇక్కడ చూపిస్తా చూడండి మీకు, ఆ రాళ్ళు పడి ఇదిగో ఈ కింద చూసారా నేల దీంట్లో కదా అది, ఇదిగోండి అదిగో మొత్తం చూడండి. ఆ పక్క నుంచి బ్లాస్టింగ్స్ జరగటం వల్ల ఇదిగో ఇది కొండ, ఇది గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్. ఆ పక్క నుంచి బ్లాస్టింగ్స్ అవటం వల్ల అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పడుతున్నాయి. అంత పెద్ద పెద్ద రాళ్ళు వచ్చి బిల్డింగ్ మీద ఒక్కసారి పడితే ఈ లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి? అదిగో ఏంటి లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి మొత్తం చూడండి మీరు, ఎంత దారుణం అసలు. ఇదిగో మొత్తం ఆ పెద్ద పెద్ద బండరాలు వచ్చి పడటం వల్ల జరిగిన పరిస్థితి అంతా కూడా. దీని గురించి చూద్దాం మనం పూర్తి వివరాలు.
కాంగ్రెస్ పాలనలో అసలు వ్యవస్థలు పనిచేస్తున్నాయా లేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయా అర్థం కాని పరిస్థితి నెలకొంది. సాక్షాత్తు మైసమ్మ తల్లి సాక్షిగా అనుమతులను మించి బ్లాస్టింగ్ చేస్తున్న మాఫియాను కట్టడి చేయడంలో ఎందుకు అలసత్వం ప్రదర్శిస్తున్నారు? దీనికి పాలకవర్గ ఉన్నతాధికారులు జవాబు చెప్పగలరా? నిరుపేదల మహిళల ఆవేదన కనిపించడం లేదా? వారి రోదనలు అరణ్య రోదనలుగానే మిగిలిపోవాల్సిందేనా? ఘట్కేసర్ ప్రాంతం నెలకొన్న భయంకర పరిస్థితిపై ఆదాబ్ అందిస్తున్న ప్రత్యేక కథనం. గట్టు మైసమ్మ దేవాలయం ఇక లేనట్టేనా? వేలాది మంది భక్తుల వేదన మాత్రం మిగిలిపోనుందా? ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి తన వ్యాపార అభివృద్ధి కోసం దేవాలయం చుట్టూ మట్టిని తొలగించి దేవాలయం లేకుండా చేస్తున్న దుర్మార్గపు ఘటన వెలుగు చూసింది. ఇతగాడు చేస్తున్న దారుణానికి రాబోయే వర్షాకాలంలో భారీ వర్షాలు కురిస్తే మట్టి జారిపోయి పైన ఉన్న పెద్ద పెద్ద రాళ్ళు జారిపోయి టెంపుల్ నేలమట్టం అయ్యే ప్రమాద పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం గట్టు మైసమ్మ దేవాలయం వెనుకున్న సర్వే నెంబర్ 543 ఉన్న భూములు అన్నీ కోర్టు వివాదంలో ఉన్నాయి. కానీ ఇవేమీ చూడకుండా హెచ్ఎండిఏ అధికారులు కళ్ళ గంతలు కట్టుకొని గుడ్డిగా అనుమతులు జారీ చేస్తున్నారు. ఓవైపు ప్రభుత్వ స్థలం, మరోవైపు కోర్టు పరిధిలో కేసు, వీటికి మించి ప్రమాదకర పరిస్థితుల్లో ప్రజల ప్రాణాలు. ఈ క్రమంలో పెద్ద పెద్ద బాంబులు, డీడీలు, జిల్టన్ స్టిక్స్ వంటి ప్రమాదకరమైన ఎపిలోసిప్స్తో బండరాలను పేల్చేందుకు వినియోగిస్తున్నారు. దీని పక్కనే ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసిస్తున్న ప్రజలు ఎప్పుడు ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో, ఏ రాయి మా తలపై పడుతుందో, మా ప్రాణాలు ఎప్పుడు గాల్లో కలుస్తాయో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతుకుతున్న పరిస్థితి అక్కడ కనిపిస్తుంది మనకి. పర్యావరణ శాఖ అనుమతులు ఎక్కడ? మేము నిర్మాణం చేయటం లేదు, కేవలం ల్యాండ్ లెవెలింగ్ చేసుకుంటున్నాం అంటూ ప్రభుత్వ అధికారులకు టోకరా వేసి లేఅవుట్ సృష్టించి 500, 1000 గజాల చొప్పున ప్లాట్లను అమ్మేస్తూ ఆ నిర్మాణాలకు అనుమతులు క్లియర్గా ఉన్నాయంటూ అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు Nishija infra developers యాజమాన్యం వారు. కాగా ప్రస్తుతం ప్లాట్లు కొనుగోలు చేసిన వారంతా భవిష్యత్తులో ఇళ్ల నిర్మాణం చేయాలంటే పర్యావరణ శాఖ అనుమతులు లేకుండా ఎలా చేస్తారో అన్నది అర్థం కాని ప్రశ్న. ఇక లక్షల కోట్లు పెట్టి కొన్న స్థల యజమానుల అనుమతుల కోసం ప్రభుత్వ అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరగాల్సిందేనన్నది ఇప్పుడు ఉత్పత్తున్న సందేహం. బాంబుల మోతలతో ప్రాణాలు పోవాల్సిందేనా? ఈ క్షణం ఏ బాంబు పేలుతుందో, ఏ రాయి ఏ ప్రాణం తీస్తుందో, బతకాలంటే బంధాలు వదిలించుకోవాల్సిందేనా? ఇక్కడ ఉంటే ప్రాణాలు పోవాల్సిందేనా? బంధం కన్నా, బతుకు తెరువు కన్నా పేగు తెంచుకు పుట్టిన పిల్లల ప్రాణాలే ఫలంగా పెట్టి బయటికి వెళ్ళి బతకాలనుకుంటున్నాం. ఇక్కడ ఉంటే ఏ క్షణమైనా చావాల్సిందే. గట్టు మైసమ్మ ఆలయం వెనుక డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్న అమాయక మహిళల ఆవేదన ఇది.
ఘట్కేసర్ తహసీల్దార్ వివరణ కోరే ప్రయత్నం చేశాం మనం. సో మేడం ఏమంటారంటే సర్వే నెంబర్ 543లో అక్రమంగా వెంచర్ చేస్తున్నారంటూ ఫిర్యాదులు అయితే వచ్చాయి. అంతేకాకుండా మైనింగ్ అనుమతులు లేకుండా బ్లాస్టింగ్ నిర్వహిస్తున్నారు అనేది ఈ మధ్య మా దృష్టికి వచ్చింది. అదీ కాకుండా చుట్టుపక్కల ప్రజలకు ప్రమాదం ఉందని స్థానికులు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వివరణ ఇవ్వడం జరిగింది. Nishija infra developers అక్రమాలపై మరిన్ని పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకురాబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. దీని గురించి మనకి అక్కడ మనం వెళ్ళి తీసుకున్న ఫీల్డ్ విజిట్ చేసిన పూర్తి వీడియో కూడా ఉంది, లింక్ మన Aadab tv ఛానల్లో ఒకసారి చూడండి. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్కడ ఏం జరుగుతుంది, బ్లాస్టింగ్స్ ఎలా అవుతున్నాయి, స్థానిక ప్రజల ఆవేదన ఏంటి, ఇవన్నీ కూడా మన Aadab టీవీలో ఫుల్ వీడియో ఉంది, చూడండి ఒకసారి.